Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. Hi చెప్పు అందరికి.
హాయ్ అందరూ.
ఏ కర్రీ చేసి చూపిస్తున్నాం?
కాకరే.
కాకరకాయ కర్రీ చేసి చూపిస్తున్నాం కదా, చెప్పు.
కాకరి కాకర హాయ్ కాకర కర్రీ.
ఏంటిది? కాకరకాయ.
కాకరి కాకరి.
కాకరకాయ కర్రీ.
కర్రీ కాకర.
గుత్తి కాకరకాయ.
గుత్తి కాకర.
చేసి చూపిస్తాం.
చేసేసి కాకరి.
ఓకే డన్ డన్ చెప్పు ఇలాగా.
Okay done.
Okay done.
Done.
Okay.
Ready.
Okay, start చేద్దామా?
స్టార్ట్.
ముందుగా కాకరకాయల్ని ఇలా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. సో చాలామంది పీల్ ఆఫ్ చేయరు, బట్ పిల్లలు అంత చేదు తినలేరు కాబట్టి కొంచెం పీల్ ఆఫ్ చేసుకుంటే ఆ చేదు అనేది తగ్గుతుంది మనకి. కాకరకాయల్ని పీల్ చేసిన తర్వాత ఇలా రెండు సైడ్లు కూడా కట్ చేసేస్తున్నాను. అండ్ నేను గుత్తులాగా కట్ చేస్తున్నానండి. సో గుత్తి కాకరకాయ చాలా టేస్ట్ ఉంటుంది అండ్ కుక్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇలా 2 స్లిట్స్ కింద కట్ చేసుకోవాలి. అండ్ లోపల ఉన్న గింజలు అన్నీ కూడా తీసేస్తున్నానండి. ఇలా కట్ చేసుకుంటే మనకి స్టఫింగ్ ఈజీ అవుతుంది. చాలామంది కాకరకాయ తినకపోవడానికి రీజన్ ఏంటంటే అవి చేదుగా ఉంటాయి కాబట్టి. సో కొంచెం సాల్ట్ అండ్ పసుపులో కాకరకాయలను కనుక కొంచెం సేపు ఉంచేస్తే చాలా మటుకు చేదు పోతుందండి. పైన పీల్ కూడా చేసేసాం కాబట్టి కొంచెం చేదు అనేది తగ్గుతుంది, తినడానికి బాగుంటుంది. సో ఇప్పుడైతే వాటర్లో నేను కొంచెం పసుపు అండ్ కళ్ళుప్పుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా మటుకి చేదు అనేది పోతుంది. అండ్ పిల్లలైతే కాకరకాయ అస్సలు ఇష్టపడరు కాబట్టి ఇలా కొంచెం చేదు పోయేలాగా చేస్తే డెఫినెట్గా వాళ్ళు కూడా తింటారు. ధృతికి కూడా కాకరకాయ అలవాటు చేశాను. సో తను కూడా తింటుంది, నాకు వద్దు అని అయితే అనదు. కాకపోతే కొంచెం చేదు పోయేలాగా కుక్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ చూద్దాము. స్టఫింగ్కి కావాల్సినవన్నీ కూడా మిక్సీ చేసుకోవాలి. కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒక 12 వరకు వేసాను. తర్వాత వెల్లుల్లి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర సరిపోతుందండి. అండ్ కళ్ళుప్పుని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇవన్నీ కూడా ఫస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలి. సో మరీ మెత్తగా కాకుండా ఇలా మీడియంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 ఆనియన్స్ చిన్నవి యాడ్ చేశాను నేను. సో ఇవన్నీ కూడా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మీడియంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇప్పుడు మనం స్టఫ్ చేసుకుందాము. వాటర్లో వేసిన కాకరకాయలన్నీ కూడా స్క్వీజ్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇలా గుత్తి వంకాయకి మనం ఎలా స్టఫ్ చేస్తామో సేమ్ కాకరకాయలు కూడా అలాగే స్టఫ్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాము. కొంచెం టైం పడుతుందండి కాకరకాయ ఫ్రై అవ్వడానికి. కాకపోతే లో ఫ్లేమ్లోనే కొంచెం ఓపిక్గా చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మనకి ప్యాన్ కూడా కొంచెం అడుగు కొంచెం మందంగా ఉన్నదైతే బెటర్ అనమాట, అంటే మాడిపోకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. ఇప్పుడు స్టఫ్ చేసిన కాకరకాయలు అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం ఆనియన్ పేస్ట్ ఉంది, అది కూడా వేసేస్తున్నాను పైన. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మనకి ఒక 20 to 25 minutes పడుతుందండి కుక్ అవ్వడానికి. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు అండ్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే కాకరకాయ మంచిగా కుక్ అవుతుంది. సో ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను నేను. ఈ విధంగా కుక్ అయింది. ఇంకా ఒక 10 మినిట్స్ పడుతుందండి కుక్ అవ్వడానికి. సో మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ లోపల మనము పప్పుల పొడి రెడీ చేసుకుందాము. సో ఈ పుట్నాల పప్పు ఒక కప్ తీసుకున్నాను నేను. ఇవి యాడ్ చేస్తే ఇంక అస్సలు చేదు ఉండదు. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నా కూడా పర్వాలేదండి. ఈ పప్పుల పొడి యాడ్ చేయడం వల్ల కాకరకాయ టేస్ట్ ఇంకా బాగుంటుంది. పిల్లలైతే ఖచ్చితంగా తింటారండి, వదిలిపెట్టరు. ఇలా పప్పుల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక్క 2 మినిట్స్ పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. సో హెల్తీ రెసిపీస్ కాబట్టి పిల్లలు తినకపోయినా ఏదో రకంగా వాళ్ళకి పెట్టేలాగా కుక్ చేస్తే డెఫినెట్గా తింటారు వాళ్ళు కూడా. సో ఈరోజు రెసిపీ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Keep supporting.